హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మంచి ప్రాపర్టీతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఈ బిల్డింగ్ మనకి వెస్ట్ ఫేసింగ్లో అయితే అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి 133 గజాలలో 133 గజాలలో అయితే ఈ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. ఈ బిల్డింగ్ గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఈ బిల్డింగ్ ఇంటీరియర్ వర్క్ ఎలా ఉంది, ఈ బిల్డింగ్ లోపల ఏవే టైల్స్ వాడారు, ఈ బిల్డింగ్ డిజైన్ ఎలా ఉంది అంతా కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపించడం జరుగుతుంది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కాస్ట్ ఎంత చెప్తున్నారు అదంతా కూడా మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ మనకి అవుట్ సైడ్ ఎలివేషన్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. ఇది సైడ్ ఎలివేషన్ ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ వ్యూ. ఇదంతా కూడా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి అవుట్ సైడ్ ఎలివేషన్ మొత్తం కూడా చూపిస్తున్నాను మీకు. ఈ విధంగా అయితే రావడం జరిగింది. అవుట్ సైడ్ ఎలివేషన్ మొత్తం కూడా స్ట్రక్చర్ టైప్ అయితే తీసుకున్నారు. మొత్తం కూడా యూ షేప్ డిజైన్ కూడా తీసుకున్నారు. ఎల్లో బార్డర్ కూడా మనకి ఎంట్రన్స్ అయితే ఈ విధంగా రావడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం కూడా వాళ్ళకి మెట్లు కూడా వాళ్ళు పార్కింగ్ టైల్స్ అయితే వేశారనమాట. ఇదంతా కూడా కార్ పార్కింగ్. ఇది మనకి మొత్తం కూడా బిల్డింగ్ వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉండడం జరిగింది. ఇదంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా. ఇదంతా కూడా సైడ్ కూడా ఒక విండో అయితే రావడం జరిగింది. ఇది ఎంట్రన్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా కూడా మనకి సింహద్వారం. సింహద్వారం అంతా కూడా వాళ్ళు టేక్ అయితే యూస్ చేయడం జరిగింది. ఇదంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా ఫుల్ పాలిష్డ్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంది. బిల్డింగ్ అయితే మొత్తం చాలా లగ్జరీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం టైల్స్ అయితే చూపించబోతున్నాను. ఈ టైల్స్ కూడా మొత్తం కూడా గ్లాసీ టైల్స్ అయితే వాడడం జరిగింది. పైన పిఓపి సీలింగ్ కూడా చాలా అయితే క్లాస్గా అయితే రావడం జరిగింది. ఈ వాల్ వచ్చేసరికి సైడ్ టీవీ యూనిట్. ఇది కొత్తగా ఎవరైనా సరే హౌస్ నిర్మించుకోవడానికి కూడా ఈ బిల్డింగ్ చూడడం వల్ల వాళ్ళకి చాలా ఉపయోగం అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్ చూసి ఎక్కడెక్కడ ఏమేమి ఐటమ్స్ వాడడంలో అవి కూడా వాళ్ళు తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం కూడా హాల్లో అయితే ఒక టైల్స్ వాడడం జరిగింది. మనకి బెడ్రూమ్స్లో అయితే ఒక టైల్స్ వాడడం జరిగింది. ఇదేమో వచ్చేసరికి గ్రౌండ్ ఫ్లోర్లోనేమో మాస్టర్ బెడ్రూమ్, పైన పిఓపి సీలింగ్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. ఈ సైడ్ డోర్ చూడండి ఫ్రెండ్స్, మనకి అటాచ్డ్ బాత్రూమ్. ఇది వచ్చేసరికి వెస్ట్రన్ కంబోర్డ్ అయితే రావడం జరిగింది. పక్కన కూడా వాష్ బేసిన్ అయితే ఇవ్వడం ప్రొవైడ్ చేశారు. అంతా కూడా చక్కగా వాల్ టైల్స్ అయితే అంటించారు, బాత్రూమ్ వాల్ టైల్స్. ఈ సైడ్ మనకి కిచెన్ రావడం జరిగింది. మొత్తం కూడా చూడండి ఫ్రెండ్స్, మొత్తం కూడా వాళ్ళు గ్రానైట్ అయితే తీసుకున్నారు బల్లకి. పైన సిమెంట్ బల్లలు అయితే పెట్టడం జరిగింది స్టోరేజ్ పర్పస్ కింద.
ఇదంతా కూడా మనం చూసేదంతా కూడా హాలే ఫ్రెండ్స్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ టేక్ గుమ్మం అయితే రావడం జరిగింది. ఈస్ట్ సైడు చాలా ఓపెన్ స్పేస్ అయితే చాలా అయితే బాగా వచ్చింది. అవుట్ సైడ్ బాత్రూమ్ అయితే ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇది అవుట్ సైడ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా మనం చూస్తుంది ఫస్ట్ ఫ్లోర్ ఫ్రెండ్స్. ఇదంతా కూడా ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి ఈస్ట్కి ఉంటుంది మొత్తం బిల్డింగ్ అంతా కూడా. ఫస్ట్ ఫ్లోర్ సింహద్వారం అయితే ఈ విధంగా మనకి ఇవ్వడం జరిగింది ఫ్లవర్ డిజైన్తో. మొత్తం కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇక్కడ యూజ్ చేశారు. మొత్తం కూడా క్రీమీ కలర్ అయితే బిల్డింగ్ అవుటర్ అంతా కూడా వేయడం జరిగింది. మొత్తం కూడా సైడ్ కూడా చూడండి ఫ్రెండ్స్, రెండు విండో గ్లాసులు అయితే రావడం జరిగింది. సేమ్ కాంబినేషన్ టైల్స్ అయితే వాడడం జరిగింది. పైన కూడా గ్రౌండ్ ఏం వాడారో టాప్లో కూడా అవే టైల్స్ అయితే తీసుకున్నారు. దీనికి ఇటు సైడ్ వచ్చింది ఫ్రెండ్స్ టీవీ యూనిట్, కింద ఏమో మనకి ఆపోజిట్ వచ్చింది. ఇప్పుడేమో దీనికి ఇటు సైడ్ ఈ డైరెక్షన్లో వచ్చింది. హాల్లో అయితే పిఓపి సీలింగ్ అయితే ఈ విధంగా తీసుకున్నారు, ఫాల్ సీలింగ్. మొత్తం కూడా లైట్ కలర్స్ అయితే వాడడం జరిగింది. ఇదంతా కూడా మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మనకి సిమెంట్ బల్లలు కూడా చూస్తున్నారు కదా, పైన పిఓపి సీలింగ్ డిజైన్ ఇదంతా కూడా లైట్ ఆరెంజ్ షేడ్ అయితే తీసుకోవడం జరిగింది. లైట్ పింక్ కలర్ అయితే వాల్స్కి యూస్ చేశారు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది, కింద దానికైతే రాలేదు. పైన ఈస్ట్ ఫేసింగ్ తిప్పి కట్టడం వల్ల అటాచ్డ్ బాత్రూమ్ కూడా తీసుకున్నారు. దీనికి నార్త్ సైడ్ గుమ్మం కూడా వచ్చింది ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. మనకి ఈ వీడియో ఎక్కడైనా నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇంకో నలుగురు చూసే అవకాశం అయితే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి కిచెన్ ఫ్రెండ్స్. ఇది మొత్తం కూడా చక్కగా అయితే బిల్డింగ్ అయితే డిజైన్ అయితే తీసుకున్నారు. మనకి ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ 65 lakhs వరకు అయితే చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది పిఓపి సీలింగ్ అయితే ఈ విధంగా ఉంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది చక్కగా వాష్ బేసిన్, సింక్, వెస్ట్రన్ బాత్రూమ్ కూడా రావడం జరిగింది. వాల్ టైల్స్ కూడా పై వరకు అయితే అంటించారు. దేవుడి గది కూడా వచ్చింది, పూజా గది కూడా వచ్చింది. చక్కగా వెంటిలేషన్ కూడా చూడండి ఫ్రెండ్స్. పైన స్వస్తిక్ సింబల్ కూడా తీసుకున్నారు డిజైన్ కింద. ఈ బిల్డింగ్ అయితే మనకి బడ్జెట్లో అయితే ఉంది ఫ్రెండ్స్. కింద రెంట్కి ఇచ్చి పైన మనం కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. 133 గజాల స్థలంలో అయితే ఈ బిల్డింగ్ నిర్మించడం జరిగింది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, స్టెప్స్ కూడా వాళ్ళు టైల్స్ అంటించారనమాట, గ్రిప్ టైల్స్. సైడ్ ఏమో ఐరన్ రైలింగ్ అయితే రావడం జరిగింది.
దీనికి బోర్ ఫెసిలిటీ కూడా ఉంది ఫ్రెండ్స్. 300 బోర్ ఫెసిలిటీ కూడా ఉంది. 300 ఫీటు. 2 ట్యాంక్.
ఏలూరు ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.